అది ఇరవయ్యవ శతాబ్దపు చివరి దశకం ఆరంభం. భారత ఆర్థిక వ్యవస్థకి మాత్రం క్షీణదశ. ఏ క్షణమైనా కూలిపోయేందుకు సిద్ధంగా ఉంది. రెండు వారాలకు మించి దిగుమతులకి సరిపడా విదేశీ మారకద్రవ్యం కూడా లేని దుస్థితి. ఆ సమయంలో కౌటిల్యుడి వంటి ఆర్థిక మంత్రి కోసం వెతుకుతున్న పివి నరసింహారావుకి మేధో అస్త్రంలా దొరికారు మన్మోహన్. ఇక దేశ ఆర్థిక గతే ఒక్కసారిగా మారిపోయింది. కూలేందుకు సిద్ధంగా ఉన్న భారత విత్త వ్యవస్థని పునాదులతో సహా అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దిన మన్మోహన చాణక్యంపై ఇప్పటికీ ప్రశంసలు కురుస్తూనే ఉన్నాయి.
పంతొమ్మిది వందల డెబ్బైల నుంచి తొంభైల వరకు భారత రాజకీయ రంగంలో అనేక విలక్షణతలు చోటు చేసుకున్నాయి. అత్యయిక పరిస్థితులు, సంకీర్ణ సర్కార్లు, సంఘర్షణలు సంభవించాయి. వాటి పరిణామాలు, విపరిణామాల మూలంగా పంతొమ్మిది వందల తొంభైల ఆరంభం నాటికి దేశ ఆర్థిక వ్యవస్థ అనేక చిక్కుల్లోకి జారుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి భారత ఆర్థిక లోటు జాతీయ స్థూల ఉత్పత్తిలో ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి ఎగబాకింది. చెల్లింపులేమో భారీగా పేరుకుపోయాయి. కరెంటు ఖాతా లోటు జీడీపీలో మూడు పాయింట్ ఐదు శాతానికి చేరింది. ఇక విదేశీ మారకద్రవ్య నిల్వలు వంద కోట్ల డాలర్లకు పడిపోయాయి. ఇవి మరో రెండు వారాలు మాత్రమే విదేశీ దిగుమతులకు చెల్లింపులు చేయడానికి సరిపోతాయి. అంటే ఆ రెండు వారాలు దాటితే భారత ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుందన్నమాట. ఈ దశలో అప్పటి ప్రధాని పివి నరసింహరావు ఓ రక్షకుడి కోసం ఎదురుచూస్తున్నారు. పివి నరసింహరావు తన చాణక్యాన్ని ప్రదర్శించి రాజకీయాలతో సంబంధమే లేని మన్మోహన్ సింగ్ ని ఆర్థిక మంత్రిగా నియమించారు. భారత్ నాడు ఉన్న పరిస్థితి నుంచి బయటపడేందుకు మొదట్లో అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ సాయం కోరింది. ఆర్థిక సాయం చేసేందుకు అంగీకరించిన ఐఎంఎఫ్ భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించి అనేక షరతులు పెట్టింది. తన నియంతృత్వ ఆర్థిక విధానాలను భారత్లో అమలు చేయాలని, లైసెన్స్ రాజ్ను పూర్తిగా తొలగించాలని నిబంధన పెట్టింది. తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థపై రాష్ట్రాల పెత్తనం పోతుంది. ఈ క్రమంలో భారత్ ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల వాస్తవ పరిస్థితిని పీఎంకి, కాంగ్రెస్ పార్టీకి మన్మోహన్ సింగ్, చిదంబరం వివరించారు. సంస్కరణలు తీసుకురాకుంటే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుందని పార్టీకి చెప్పినప్పటికీ పార్టీ అధిష్టానం సంస్కరణలకు అంగీకారం తెలపలేదు. పార్టీ నిర్ణయంతో పనిలేకుండా పివి నరసింహరావు భారత ఆర్థిక వ్యవస్థలో సంస్కరణలకు మన్మోహన్కు అవకాశమిచ్చారు. ప్రధాని అందించిన సహకారంతో మన్మోహన్ కట్టుతప్పి మునిగిపోయేందుకు సిద్ధంగా ఉన్న భారత ఆర్థిక నావకు చుక్కానిగా మారి కొత్తగతి నేర్పి అత్యంత శక్తిమంతంగా తీర్చిదిద్దారు. పివి సింగ్ జోడీ అనేక విప్లవాత్మక సంస్కరణలు ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి భారత వస్త్రోత్పత్తి రంగం దారుణంగా ఉంది.
ద్రవ్యోల్బణం కట్టుతప్పుతోంది. ఈ క్రమంలో మన్మోహన్ రూపొందించిన ఆర్థిక విధానాలతో పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ నాటికి ఓ బిలియన్ డాలర్లుగా ఉన్న విదేశీ మారకద్రవ్యం నిల్వలు రెండేళ్లు తిరిగేసరికి పది బిలియన్ డాలర్లకి పెరిగాయి. తన అనుభవాన్నంతా ఉపయోగించి భారతీయ పోర్టుల్లోకి ప్రైవేటు పెట్టుబడులు ఆహ్వానించారు. మౌలిక వస్తువుల రంగాన్ని వాణిజ్యపరమైన వస్తువుగా మార్చారు. ఫలితంగా భారత వృద్ధి రేటు పరుగులు పెట్టింది. ఐఎంఎఫ్తో పాటు ప్రపంచ బ్యాంకు నుంచి కూడా నిధులు రాబట్టారు. రూపాయి విలువను కుదించారు. లైసెన్స్ రాజ్ను రద్దు చేశారు. అమ్మకం పన్నులు తగ్గించారు. విదేశీ పెట్టుబడులకు అవకాశం కల్పించారు. పంతొమ్మిది వందల తొంభై నుంచే భారత్కు ప్రపంచ వాణిజ్య సంస్థలో సభ్యత్వముండగా మన్మోహన్ విధానాల కారణంగా దక్షిణాసియా దేశాల్లో భారత్ నాయకత్వ స్థాయికి ఎదిగింది. పారిశ్రామిక రంగం పట్ల ఆయన అనుసరించిన ఆర్థిక విధానాల ఫలితంగా టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో వంటి IT సంస్థలు, రాన్బాక్సీ, డాక్టర్ రెడ్డీస్ వంటి ఔషధ సంస్థలు అంతర్జాతీయ స్థాయికి ఎదిగాయి. మన్మోహన్ విధానాలతో ఓఈసీడీ దేశాలైన U K, U S, Germany, Austria, Italy వంటి దేశాలతో ఆర్థిక వాణిజ్య సంబంధాలు మెరుగై భారత ఆర్థిక వ్యవస్థ వేగంగా పుంజుకునేందుకు దోహదపడింది. ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టక మునుపు కూడా మన్మోహన్ సింగ్ భారత ఆర్థిక వ్యవస్థపై చాలా ప్రభావం చూపారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అంతర్జాతీయంగా ముడిచమురు ధరలు స్వల్పంగా పెరిగాయి. భారత్లో మాత్రం ద్రవ్యోల్బణం ఇరవై శాతానికి ఎగబాకింది. దానిని తట్టుకోవడం భారత్ వంటి దేశాలకు నాడు అసాధ్యం. ఈ పరిస్థితుల్లో నాటి ప్రధాని ఇందిరాగాంధీ పరిస్థితిని చక్కదిద్దే మార్గం చూపాలని మన్మోహన్ సింగ్ ను కోరారు. ఆయన అప్పుడు ఓ విధానాన్ని రూపొందించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూన్లో ఆయన విధానాన్ని అమల్లోకి తేగా ఏడాది తిరిగేసరికి భారత ద్రవ్యోల్బణం ఐదు పాయింట్ ఏడు శాతానికి దిగివచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా పనిచేసిన మన్మోహన్ అమెరికా డాలర్కి అనుగుణంగా రూపాయి మారకం విలువను సమర్థంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన్మోహన్ తీసుకొచ్చిన సంస్కరణల ఫలితంగా వాణిజ్యంలో సాగుకి వ్యతిరేకంగా తీసుకునే నిర్ణయాల్లో మార్పు వచ్చింది. వ్యవసాయ ఉత్పత్తులపై అత్యవసరాలైన వరి, గోధుమ వంటి వాటిపై దిగుమతి సుంకం రద్దు సహా అనేక విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై వరకు భారతీయ స్టాక్ మార్కెట్లు దేశ జీడీపీలో ఐదు శాతం ఉండేవి. ఎనభైవ దశకంలో మన్మోహన్ తీసుకొచ్చిన సంస్కరణల ఫలితంగా పంతొమ్మిది వందల తొంభైల నాటికి అవి పదమూడు శాతానికి ఎగబాకాయి. పంతొమ్మిది వందల తొంభై మూడులో సంస్కరణల రథం వేగం పుంజుకోగా స్టాక్ మార్కెట్ల వాటా అరవై శాతానికి చేరింది. ఈ దశలోనే పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆయన శాఖలో అవినీతి ఆరోపణలు రాగా మన్మోహన్ పదవిని వదులుకునేందుకు సిద్ధపడగా పీవీ వారించారు. మన్మోహన్, పీవీ జోడీ భారత ఆర్థిక వ్యవస్థకి ఇంతగా చోదక శక్తిని ఇచ్చినప్పటికీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో మాత్రం ప్రజలు భిన్నంగా స్పందించి వారి ప్రభుత్వాన్ని ఓడించారు. మన్మోహన్తో కలిసి కేంద్ర కేబినెట్లో ఎక్కువ కాలం పనిచేసిన చిదంబరం భారత ఆర్థిక వ్యవస్థలో మన్మోహన్ పాత్ర చైనా డెంగ్ జియావోపింగ్తో సమానమని అంటారు.